ఏంటమ్ము ఇది? నేను చెప్పానా నీకు తాగుతున్నానని? ఫ్రెండ్స్ అంటే ఇంకా తాగడమేనా?
అయ్యో సారీ సార్, మా ఆయన చాలా మంచోడు. ఈవినింగ్ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి జస్ట్ చాయ్ బిస్కెట్ తినేసి వచ్చేస్తాడు అంతే.
ఇంకా ఆప్తావా అమ్ము?
ఇదిగో విను, ఈసారి తాగొస్తే డోర్ కూడా తెరవండి, అర్థమైందా? చల్లో బయటే ఉండి సావు.
సరే తాగనులే, బాయ్.
చూస్తా.
మళ్ళీ చేస్తా, బాయ్.
ఒక బీర్తో స్టార్ట్ చేద్దామా?
ఏమ్రా ఇక్కడ వచ్చిర్రు?
ఏం పెడదామన్నా? జిన్ను కావాలా, విస్కీ కావాలా, రమ్ము కావాలా? చెప్పు, ఏం తాగుతావు?
అరే అరే అరే, నేను చెప్పేది విను. నేను తాగుతా అని నీకు చెప్పిందా? అరే నేను ఇవాళ తాగుతలేను, నేను కూల్ డ్రింక్ తోటి మీకు కంపెనీ ఇస్తాను.
ఇదేం టేస్ట్?
నేను మజాకా పూజ చేయాలా? పార్టీలో కూల్ డ్రింక్ ఏందన్నా? మనం అనుకొని వచ్చాం కదా.
అరే నేను చెప్పేది మీరు వినరా?
మందు తాగకపోవడం ఏంటి బ్రో?
అసలు ఏమైందన్నా? కాల్ చేయవు, చేసే సరిగా మాట్లాడవు, పార్టీలకు రావు, పబ్బులకు అసలుకే రావు, చాలా మారిపోయావు నువ్వు.
పెళ్ళయిందిరా.
అబచా, మాకు తెలియదా నీకు పెళ్ళయిందని? మేం రాలేదా నీ పెళ్ళికి?
నిజం చెప్పన్నా, ఇగ్నోర్ చేస్తున్నావు కదా, అసలు మేము గుర్తున్నామా?
అరే ఏంద్రా మీరు ఎప్పుడు చూసినా పట్టించుకో గుర్తుంచుకో, గర్ల్ ఫ్రెండ్స్ లెక్క ఉన్నారా ఏంద్రా మీరు? అరే మీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా కనీసం? ఉంటే తెలుస్తుంది ఆ పెయిన్ అనేది నీకు తెలుస్తుంది ఇప్పుడు.
ఏంటి అలా మాట్లాడుతున్నాడు?
ఏమైంది ఇలా మాట్లాడుతున్నాడు? మనం ఏమన్నాం అన్నా?
ఏమన్నావు నిన్ను? వచ్చింది హ్యాపీ మూమెంట్ అంటే
ఇదంతా కాదన్నా, మాతో మాట్లాడడం ఇష్టం లేకపోతే చెప్పేసేయ్.
చెప్పే, పర్లేదు చెప్పే.
అసలు మేము ఇంకా డిస్టర్బ్ చెయ్యం.
ప్రమోషన్ వచ్చిందనగా నీ అహంకారం.
అరే ఏంద్రా మీ లొల్లి?
బాత్రూంలో కాకుండా బార్లో ఇప్పుడు ఫోన్ వాడలేము, ఏంటి కొత్తగా ఇది?
అరే ఏంద్రా మీ లొల్లి? మీ బ్యాచిలర్స్ బాయ్కి ఏం తెలుస్తుందిరా మా హస్బెండ్ కష్టాలు? ఛ, మీరే దాయి చావండి, నేను దొబ్బేస్తున్నా ఇక్కడ నుంచి.
ఏం చేసాం మనం అసలు?
వెయిట్ చేసినట్టు నా బైకి
2 seconds later.
దుబ్బేస్తా అన్నా.
స్మోక్ అను.
ఎందుకు బాయ్ అంత కోపం? ఏం సాధిస్తావు కోపంతో?
పెళ్ళైతే అంతేరా, అన్నీ మారిపోతాయి. ఒక హస్బెండ్ అంటేనే చాలా రెస్పాన్సిబిలిటీస్ వస్తాయి.
అదంతా కాదు, నువ్వన్నా చెప్పన్నా. పెళ్ళైనాక టైం ఉండదు, మారిపోతాం అని అందరూ చెప్తారు, కానీ ఎందుకో ఎవ్వరు చెప్పరు. అసలు నువ్వు చెప్పు, what is it like to be husband?
మంచి క్వశ్చన్ అడిగినవరా, రా చెప్తా.
అబ్బబ్బా, ఎప్పుడు చేసినా సరిగ్గా రాదు ఇది.
ఏం చెప్తుంది ఇది? ఏం చెప్తున్నావు?
దోశ వేస్తున్నా రిషి.
ఏందా దోశనా? మీ ఊళ్ళో అట్లేస్తారా దోశ? నువ్వు జరుగు, నేను చెప్తా. ఒక ప్లేట్ తీసుకో,
ఓకే.
వాటర్ తీసుకో.
వాటర్ ఎందుకు?
తీసుకో అమ్ము, వాటర్ తీసుకో, నేను చెప్తా. ఫస్ట్ వాటర్ వేసుకోవాలి.
వావ్,
అది ఇలా సీ అన్నాక
ఇప్పుడు వేసేయచ్చా?
ఇప్పుడు ఆనియన్తో ప్యాన్ సర్ఫేస్ని ఫస్ట్ స్మూత్ చేసుకోవాలి ఇట్లా.
నైస్.
ఓకే,
వేయచ్చా?
ఆగము, అది కొంచెం వేడైన తర్వాత
ఓకే.
దోశ బ్యాటర్ని బాగా కలిపి ఇలా గరిటెతో గుండ్రంగా వచ్చేలా వేసుకోవాలి.
చాలా ప్రొఫెషనల్గా చేస్తున్నావు రిషి.
ఏమనుకున్నావు మరి మన గురించి?
ఓకే,
ఇప్పుడు మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అలా అక్కడక్కడ వేయాలి, అంతే.
సూపర్ రిషి, ఇంత బాగా చేస్తావా?
ఏదో అమ్మో, అప్పుడు కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు అలవాటైంది.
వావ్, అయితే రోజు నీతోనే చేపిస్తాను.
అంతేరా, ఆ రోజు నుండి స్టార్ట్. పొద్దున్న లేస్తే బ్రేక్ఫాస్ట్ మొదలు పెడితే లంచు, డిన్నరు, స్నాక్స్ ప్రతిదీ నాతోనే. అసలు ఇంత కూడా గ్యాప్ ఉండదురా.